ఏమాత్రం అనుమానం లేదు, మన గెలుపు పక్కా. నేను మంచి ఏజెన్సీస్తో ఐదారు సర్వేలు చేయిస్తే ఐదారు సర్వేలలో కూడా ఎక్కడ కూడా పార్లమెంట్ అభ్యర్థికి రెండు లక్షల పైనే మెజారిటీ వస్తుంది. ఓటింగ్ శాతం ఎంత పెరిగితే ఇంకా కూడా అది రెండున్నర లక్షలకు పోయే అవకాశం ఉంది. అలాగే ఏడు అసెంబ్లీ అభ్యర్థులు కూటమిలో ఉన్నారు. మూడు జనసేన, నాలుగు తెలుగుదేశం. ఏడు మంది కూడా మంచి మెజారిటీతో గెలుస్తున్నారు. కాబట్టి నాయకులు, కార్యకర్తలు పదమూడో తారీఖు అప్రమత్తంగా ఉండి ఓటింగ్ శాతం పెరగాలని చెప్పి నేను పదే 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 వారిని కోరుతున్నాను.